Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనం రెగ్యులర్గా నల్ల నువ్వులను తెల్ల నువ్వులను వాడుతూ ఉంటాం. దీంతో స్వీట్, హాట్ రెండు రకాలు చేసుకుంటూ ఉంటాం. అయితే మనలో చాలామంది తెల్ల నువ్వులను మాత్రం ఇష్టంగా తింటూ ఉంటారు, నల్ల నువ్వులను ఇష్టంగా తినరు. ఎందుకంటే నల్ల నువ్వులు కాస్త చిరు చేదును కలిగి ఉంటాయి. అయితే నువ్వులను తినటం వలన రక్తంలో చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ మరియు యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉండటం వలన మన శరీరానికి చాలా బాగా సహాయపడుతుంది. అయితే నువ్వులలో రెండు రకాలు ఉన్నాయి కదా, తెల్ల నువ్వుల గురించి తెలుసుకుందాం. తెల్ల నువ్వులలో విటమిన్ బి, విటమిన్ ఈతో పాటు protein, fibre, calcium, antioxidants వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో తీసుకోవచ్చు. ఒక స్పూన్ గింజలను నీటిలో నానబెట్టి తీసుకోవచ్చు, లేదంటే కాస్త వేగించుకుని తినవచ్చు. ఎలా తీసుకున్నా వాటిలో ఉన్న పోషకాలు మన శరీరానికి అందుతాయి. రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచుతాయి. ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచుతుంది. ఫ్రీ రాడికల్స్ కారణంగా కణాలు దెబ్బతినకుండా కాపాడుతుంది. రక్తపోటు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ముఖ్యంగా ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇక జీర్ణక్రియ బాగా జరిగేలా చేస్తుంది. ఇక నల్ల నువ్వుల విషయానికి వచ్చేసరికి నల్ల నువ్వులలో calcium, fibre, protein, magnesium, copper, iron, phosphorus, antioxidant వంటి పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది. జీవక్రియ రేటును పెంచి బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. ప్రతిరోజు ఒక స్పూన్ గింజల నీటిలో నానబెట్టి తీసుకోవచ్చు, లేదంటే అలానే తీసుకోవచ్చు, లేదంటే బెల్లంతో కలిపి తీసుకోవచ్చు. ఇక ఫ్రీ రాడికల్స్ కారణంగా దెబ్బతినకుండా కాలేయాన్ని రక్షిస్తుంది. ఇక అజీర్ణం, మలబద్ధకం వంటి జీర్ణ సంబంధ సమస్యల నుంచి ఉపశమనం కలిగేలా చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. అయితే నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు ఈ రెండింటిలో ఏది తీసుకుంటే బెటర్ అనే విషయానికి వస్తే, ఇక మనం తెల్ల నువ్వులతో పోలిస్తే నల్ల నువ్వులలో ఎక్కువగా కాల్షియం, ప్రోటీన్, ఫైబర్ ఉంటుంది. అందువలన ఈ రెండింటిని విషయానికి వస్తే ఏది తీసుకోవాలి అనే విషయానికి వస్తే నల్ల నువ్వులను తీసుకోవాలి. అయితే ఈ రెండింటిని తీసుకోవడం వలన వీటిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు మనకు అందుతాయి. కాల్షియం అనేది తెలుపు నువ్వులతో పోలిస్తే నల్ల నువ్వులలో ఎక్కువగా ఉంటుంది. ఐరన్, పొటాషియం, మాంగనీస్, రాగి వంటి ఖనిజాలు రెండింటిలోనూ సమానంగా ఉంటాయి.
శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం కావాలన్నా, ఎముకలు పెలుసుగా మారకుండా బలంగా ఉండాలన్నా ఈ నువ్వులు సహాయపడతాయి. కాబట్టి మనం ఈ రెండింటిని సమ మోతాదులో తీసుకుంటే వీటిలో ఉన్న పోషకాలు మన శరీరానికి అందుతాయి. ఇక ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.